పాల్గం దాడితో భారత్ పుట్టెడు దుఃఖంతో మునిగిపోయిందని హిందువు ముస్లిం అని అడిగి మరీ చంపేసిన విధానం చాలా దారుణమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు ఆపరేషన్ సింధూర్ పై స్పందించిన ఆయన బుధవారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉగ్రవాద స్థావరాలపై భారత్ దాడిని స్వాగతిస్తున్నట్లు చెప్పారు ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని చనిపోయిన మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే వాళ్ళ పిల్లల ముందే వాళ్ళ సహధర్మచారుల ముందే మ్యాగ్జిన్ ఎంటీ చేశారు తల లేకుండా చేశారు హిందువా ముస్లిం అని అర్థం కా తేల్చుకోవడానికి కల్మా చదవం ఇంత ఘాతకంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్ ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూసింది అది నిన్న రాత్రి జరగటం ఇలాంటి సమయంలో దాదాపు రెండు తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఏ మనకి ఎప్పటి నుంచి ఇది కశ్మీర్ ఇస్ అ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ అవర్ నేషన్ అన్డినైబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు ఇది తొంభైలో కూడా ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే కశ్మీరీ పండిట్స్ని చంపేశారు ఇట్లాగే చంపేసి కొంతమంది గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళని వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశాంతికి తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులు చంపిస్తారు సో హిందువుల మీద దాడి అనేది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ రైట్ టైం టు టేక్ అ డెసిసివ్ అండ్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ ఎ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ అండ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ దెమ్ విల్ స్టాండ్ బై దెమ్ అండ్ ద లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మోదీజీ వీ విల్ స్టాండ్ బై యూ సార్ వాట్ ఎవర్ యూకన్ వాట్ ఎవర్ డెసిషన్ బోల్డ్ ఆక్షన్ బోల్డ్ డెసిషన్ స్టాండ్ బై యీ హేమ్ టైమ్ ప్రత్యేకించి టైమ్ ఆఫ్ వార్ నాట్ ఫుల్ బ్లోన్ వార్ బట్ ఇట్ ఇస్ అ ప్రొట్రాక్టెడ్ వార్ విచ్ విల్ కంటిన్యూ ఫర్ అ లాంగ్ టైమ్ Which will continue for a long time. And Pakistan should be taught a tough lesson because they are the ones who are harboring these terrorists. No matter where a bomb blast happens, including in Hyderabad, including in Lumbini Park few, a few decades plus back, in Gokul Chart, this has become a menace. I think. అండర్ ద నయా అండర్ ద న్యూ లీడర్షిప్ ఆఫ్ మోడీజీ ద టఫ్ లీడర్షిప్ ఆఫ్ మోడీజీ సెంట్రల్ గవర్నమెంట్ విల్ టేక్ ఎసెసివ్ యాక్షన్ ఆన్ ఎనీ కైండ్ ఆఫ్ టెర్రరిజం అండ్ ఎనీ కైండ్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ ఎట్ ఐ అపీల్ టు ఆల్ పీపుల్ ఆఫ్ అేషన్ యాజ్ అ సివిలియన్ పర్సనల్ మ్యాన్ మిలిటరీ ఈస్ వేసింగ్ అట్ వీ హ్యావ్ యుద్ధం చేస్తున్నప్పుడు మనం ఏం చేయగలం అనుకున్నప్పుడు ప్రతి సివిలియన్ కూడా ఇన్క్లూడింగ్ ఆల్ సివిలియన్స్ ఆఫ్ అ నేషన్ వీ హ రోల్ టు ప్లే మేక్ any kind of anti-national rhetoric happens on social, in, uh, on social media, make sure you give a counter-attack. make sure they'll be brought to justice. make sure you'll be conveyed to the relevant uh, cyber crime departments. and also please make sure we'll file cases on them. and also i have conveyed to our dgp also today morning, anybody from the state of andhra pradesh, anyone who goes anti-national and who goes against this war, will be booked under very severe cases and they have to be reminded they belong any kind of attack on a nation from outside or within nation will be taken quite seriously. This they have to take this into consideration and they have to, especially celebrities, especially who think their social media influences don't comment about army. You don't know the ABC of the how to safeguard the borders of this nation. You never know. So as this as the dogs are barking right now, simply don't bark on social media. Anything about international, please don't bark on social media without having any understanding about national security. So this is what I appeal to all the social media influencers. stern action will be taken in against you. Please, this is what our uh, request to you all. And also at this time of tough in these tough times, we stand by.

నేను మొత్తం అంటే లెట్ మీ టెలి లెట్ మీ గివ్ మై స్టేట్మెంట్ వెరీ క్లియర్ వెన్ ఐ సెట్ వెన్ ఐ గివ్ ఎ స్టేట్మెంట్ ఐఎమ్ కాన్షియస్ నేను మనం మీరు చెప్పినప్పుడు ఒకటి నేను చాలా ఆలోచించి చెప్పాను అదేంటంటే నేను కొద్ది మంది కాంగ్రెస్ నాయకులనే చెప్పాను అందరూ కాంగ్రెస్ నాయకులని చెప్తారు బికాస్ ఐ చూస్ మై వర్డ్స్ కేర్ఫుల్లీ బికాజ్ ఐ నో దట్ ఐమ్ అకౌంటబుల్ ఫర్ మై వర్డ్స్ అందుకని నేను ప్రత్యేకించి కొద్దిమంది రాజా కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను నేను మీడియాలో చూశాను అది రిపీటెడ్గా జరుగుతున్నాను అలాగే చాలామంది ఇట్లాంటి టైమ్స్లో ప్రభుత్వానికి మనం అండగా నిలబడాలి కానీ ఇదే ప్రత్యేకించి అది ఒక భారతీయ జనతా పార్టీయో లేదంటే ఒక ఎన్డీఏ కూటమి చేస్తున్న యుద్ధం కాదు ఇది అంటే దేశం చేస్తున్న యుద్ధం ఇది ఇలాంటి సమయంలో కూర్చొని మీరు పాకిస్తాన్కి மாட்டாடி இக்கோபெட்டி நதி ஜலால் ஆப்படி இல்ல பிச்சு பிச்சு மாட்ட மாட்டாடனோ அது கரெக்ட் மஞ்சே கதர்